భారతీయ జనతా పార్టీ గాలి బయట గడిస్తే రాష్ట్రాలు పోయినాయి అది ఎండే కూటమి ఒకరికొకరు విమర్శలు అది మంచి పద్ధతి కాదు ప్రెస్కి పేపర్లకి ఎక్కితే ఒకరి ఒకరు అది ఎండే కూటంలో ఉన్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వాళ్ళ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం ఎక్కడైనా కింద స్థాయిలో నాయకులు ఎవరైనా పొరపాటు చేస్తే వై స్థాయిలో ఉన్న పరసార్థి గారు కానీ మీనాక్షి నాయుడు కానీ మల్లప్ప గారు కానీ మేము దాన్ని సరిచేయాల ఆ రకంగా పోవాలి మనము కలిసే రేపు స్థానిక సంస్థలో పోటీ చేయాలి ఎవరైనా ఉంటే ఏదైనా ఉంటే సరే మొన్న మా మండల పార్టీ అధ్యక్షుడు ఆయన కొద్దిగా ఆవేశపడు ఆయన మాట్లాడడం తప్పు నేనే ఖండిస్తున్నా నేను హర్షాను కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గాలి బయట బయటకి రాష్ట్రాలు పోయినాయి మావాడు తెలియకుండా పొరపాట్లో మాట్లాడినాడు ఆ రకంగా మాట్లాడడం అవివేకం కాబట్టి ఎవరు కూడా బీజేపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు కూడా మీరు దాన్ని పెద్దగా పట్టించుకోవద్దండి మేము దాన్ని ఎవరు సపోర్ట్ చేయడం లేదు మీడియా ముందుకు పోయినప్పుడు ఏ నాయకుడైనా సమయస్ఫూర్తిగా ఏం మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి వ్యక్తిగత విషయాలు కానీ పర్సనల్గా కానీ అది మంచి పద్ధతి కాదు అది దయచేసి ఈ రోజు నుంచి ఎవరు కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులు వ్యక్తిగతంగా మీరు మాట్లాడకండి ఏదన్నా ఉంటే మా వాళ్ళు నాకు చెప్పండి జనసేన వాళ్ళు మల్లపూ చెప్పండి బీజేపీ వాళ్ళు పార్సార్థి చెప్పండి ఏదైనా ఉంటే మా ముగ్గురు కూర్చొని మాట్లాడి మనం రేపు రాబోయే రోజుల్లో మనం స్థానిక సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి మనం కలిసికట్టుగా ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఏ రకంగా అయితే మనం అందరం కలిసికట్టుగా చేశామో ఆ రకంగా మనము కలిసికట్టుగా చేయాలి కాబట్టి ఈ రోజు నుంచి ఎవరు కూడా వ్యక్తిగత విమర్శలు అటువంటివన్నీ దయచేసి అందరూ స్టాప్ చేయండి ఆ రకంగా అందరూ మూడు పార్టీల నాయకుల కార్యకర్తలు నడుచుకుంటారని నేను ఆశిస్తున్నాను